స్త్రీలు వంటగదిలో కొన్ని పనులను చేయకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఆ పనులలో మొదటిది ఏమిటి అంటే వంటగదిలో ఎప్పుడూ చీపురును పెట్టకూడదు. చాలామంది తెలియక వంటగదిలో చీపురుని పెడుతూ ఉంటారు. అంటే ఇల్లు తుడిచే చీపురు ఉంటుంది కదా, ఆ చీపురును తెచ్చి వంటగదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అది అనారోగ్యకారకం. స్త్రీలు వంటగదిలో చీపురుని పెడితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిలవదు. ఆ ఇంటికి దరిద్రం పడుతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఏ ఇంట్లో అయితే వంటగదిలో చీపురును పెడతారో ఆ ఇంటి యజమానికి ఖచ్చితంగా ఆరోగ్యం బాగోదు. కావాలంటే చెక్ చేసుకోండి, ఏ ఇంట్లోని వంటగదిలో అయితే ఎప్పుడూ చీపురును ఉంచుతారో ఆ ఇంటిలోని యజమానికి ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా వంటగదిలో చీపురును పెట్టవద్దు. అలాగే స్త్రీలు వంటగదిలో బూజులు లేకుండా చూసుకోవాలి. బూజులున్నంత మాత్రాన ప్రాణాల మీదకు వస్తుందని చెప్పలేము. కానీ బూజులు ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. ఎందుకంటే బూజులు అనారోగ్యకారకము. బూజులు అంటే సాలీడు. వంటగదిలో ఉంటే దానిని తినడానికి బల్లి వస్తుంది. బల్లి విసర్జించే మలం ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. బల్లి కన్నా దాని విసర్జం ఎక్కువ ప్రమాదం. దాని వలన ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అది వచ్చి మనం తినే ఆహారంలో పడితే చాలా ప్రమాదం. కనుక సాలీడు, బల్లులు, పురుగులు, బొద్దింకలు, ఈగలు, దోమలు ఇలాంటివేమీ కూడా వంటగదిలోనికి రాకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది తడిగా లేకుండా, చెమ్మగా లేకుండా ఎప్పుడూ నీట్గా, క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.